సూరి, రే సూరి, సు రే వెళ్ళి ఆ జనరేటర్ ఆన్ చేయి, వెళ్ళు. రే సూరి, పిలుస్తుంటే వెళ్ళిపోతున్నాడేంటి? రే సూరి, నిన్నే. సూరి, రే ఆగు. సూరి ఆగరా. సూరి, సూరి, రే సూరి, సూరి.
నిన్నటి వరకు బాగానే ఉన్నాడే, ఉన్నట్టుండి ఎలా పోయాడు?
నలభై ఏళ్ళు అంతఃపురంలో విశ్వాసంగా పనిచేశాడు. తలరాత షాక్ కొట్టిపోయాడు.
రేయ్, ఇక్కడికి దాన్ని ఎవరు రమ్మన్నారు?
అదే కదా, రమ్మని ఎవరన్నారా?
Hello sir.
నువ్వేనా రమ్మన్నది?
సార్, కాలు తడబడిందని ముందుకు వచ్చాను సార్, అంతలోనే కొట్టేశారు.
రే, ఆయన కాబట్టి ఒక్కదాంతో వదిలేశారు. నేనైతే కాల్ చేసి పిలిచిన వాడిని గొంతు నిలిమి చంపేశావాడిని.
కాల్ చేసి పిలిచింది వీడే. ఏది చంపు చూద్దాం.
ఎవరదే? ఏంటి చెయ్యే కాల్ సైజులో ఉంది?
అయ్యా, చిన్నమ్మగారు ఎంత మీ కూతురే అయినా చిన్నప్పటి నుంచి ఎత్తుకుని పెంచింది ఆయనే కదా. అలాంటిది ఆయన చావుకు రాకపోతే ఎలా? అందుకే ఫోన్ చేసి రమ్మన్నా.
అయ్యా, ఎంతైనా
ఎరా, క్రిందటిసారి కంటే కూడా ఎర్రబడింది కదా.
అతడు కొట్టి నా చెంప ఎర్రబడిపోయిందే, నీకు అది అక్కర్లేదు కదా.
ఫీల్ ఓకురా. తను ఏడ్చేటప్పుడు కూడా అందంగా ఉందిరా.
నిన్ను పెళ్లి చేసుకున్నా కూడా జీవితం మొత్తం ఏడుపు మొహం పెట్టుద్ది, అప్పుడు ఆనందించు.
రే
లేకపోతే ఏంట్రా, పదిహేను సంవత్సరాలుగా ఊరుకొచ్చిన ప్రతిసారి తన వెంట పడుతూనే ఉన్నావు, ఎలాంటి ప్రయోజనం లేదు. ఈసారైనా నీ మనసులో ఉన్న దాచకుండా అమ్మాయితో చెప్పు.
బామ్మర్ది, ఆ డ్రైవర్ చనిపోవడం వల్ల అంతఃపురంలోని మీటర్ కాలిపోయింది. ఆ అంతఃపురంలోని మొత్తం వైరింగ్ వర్క్ అంతా ఆ బిల్డింగ్ లోనే ఉండి నేను చేయబోతున్నాను. ఆ టైంలో నేను నా లవ్ అని చెప్పేస్తానరా. నువ్వు కూడా వర్క్కి రావచ్చు కదా.
రై, ఊరంతా ఏకమై నేను దొంగను కోడై కూసినా దిగులు పడలేదురా, కానీ నన్ను పనిలోకి పిలిచావే, అదే ఇన్సల్ట్ గా ఉందిరా. ఛా!
జ్యోతి వచ్చేసింది. ఎలా ఉన్నావు రా జ్యోతి?
బాగున్నాను అత్తయ్య.
అక్కా, ఏంటిదంతా?
ఆరు మాసాల తర్వాత వచ్చింది పాపం, అందుకే హారతి.
శ్మశానం నుంచి వచ్చిన దానికి హారతి తీస్తారా? ఎప్పుడు బయలుదేరుతున్నావు?
ఓ రెండు మూడు రోజుల్లో.
ఏం వచ్చిన పని అయిపోయిందిగా, బయలుదేరొచ్చు కదా.
జ్యోతి, నువ్వేం ఫీల్ అవ్వకమ్మా. మామయ్య గారి గురించి నీకు తెలియదే ఉంది. రా, లోపలికి వెళ్దాం.
నువ్వు రామ్మా.
హాయ్ షాలు, చిట్టి తల్లి, ఎలా ఉన్నావు? ఇక్కడ ఒంటరిగా కూర్చొని ఏం చేస్తున్నావు? నీకోసం ఏం కొని తీసుకొచ్చినా చూసావా? కిస్ ఇస్తేనే చాక్లెట్.
జ్యోతక్క, ఎప్పుడొచ్చావక్క?
ఇప్పుడే వచ్చాను.
ఇదిగో తీసుకో.
Thank you.
రండి ఇన్స్పెక్టర్ గారు, చైనా ఉంగరమా?
గవర్నమెంట్ నాకు ఇచ్చే జీతానికి ఉంగరాలు చైన్లు కొనలేనండి. ఇంటికి దోసపిండి తీసుకెళ్తున్నాను, కవర్ చిరిగిపోయింది. ఒక కర్ర సంచి ఇవ్వండి.
ఇదిగో బాబు, సార్కి ఒక కర్ర సంచి ఇవ్వు.
Boss, party ready.
Party ఎవరు?
తరిమి పట్టుకోవడానికి వీల్లేని వయసు వాళ్ళది. చిన్న బ్యాగ్ అయినా రెండు మూడు కాసులు.
చిన్న బ్యాగ్? నేను నీకు చిల్లర దొంగలా కనిపిస్తున్నానరా? నోరు మీరా.
బాస్, ఉదయం నుంచి వెయిటింగే సరిపోయింది, కొట్టు మూసే టైం అయింది.
ఒరే బక్కోడా, ఏదో పెళ్లి పార్టీ వస్తుందని ఇన్ఫర్మేషన్ వచ్చింది, పెద్ద బ్యాగ్ లోది లంపగా కొట్టేద్దాం.
దెబ్బలు పెద్దగానే తినాల్సి వస్తుంది.
బక్క పీనుగా.
బాస్ చెప్పినట్టుగానే పెద్ద బ్యాగ్ వస్తుంది, బల్క్ గా కొట్టవచ్చు.
ఎక్కు, బండి ఎక్కు. రేయ్, బ్యాగ్ నీకంటే వెయిట్ గా ఉన్నట్టుందిరా, దాన్ని కాజేయగలవా?
కాజేసా.
ఆ మొహాన్ని ఎక్కడ చూసినట్టుందిరా.
మర్చిపోయారా, మన లోకల్ పోలీస్ స్టేషన్ ఎస్ఐ పోయిన నెల మన ఇద్దరిని లాకప్ లో తోసి ఎడాపెడా కుమ్మి పారేసాడే అతనే.
పోలీసుడని తెలిసి వాడు బ్యాగ్ కాజేసావా?
మరి ఊరుకుంటావంటే పొండు పొండి. ఏమైంది?
అయ్యయ్యో,
అయ్యయ్యో,
బండిలో పెట్రోల్ పోయించమని డబ్బులు ఇచ్చాను.
పెట్రోల్ పోసాగా.
మరి బండి ఆగిపోయిందే.
నా బండికి పోసాను బాస్.
రే, పంచర్ అయిన బండికి పెట్రోల్ పోసి దొంగతనం కోసం వచ్చిన బండిలో పోయకపోతే మనల్ని చూసే వాళ్ళు ఏమనుకుంటారా?
లూజు అని అనుకుంటారు.
ఒరేయ్ నరాలు లూసు, నువ్వు నన్ను అప్పుడప్పుడు బాస్ అని పిలవడం వల్లే నీ తల తక్కతనాన్ని సహిస్తున్నా. బ్యాగ్ జాగ్రత్త, బ్యాగ్ జాగ్రత్త.
అయ్యా, ఎంత కొట్టేశారు?
బ్యాగ్ లో పది కిలోలు ఉందయ్యా.
పది కేజీలు బంగారమా?
ఒకటి నోరు పారేసుకుంటున్నా లేదా కళ్ళు పారేసుకుంటున్నా, నోరు మీద.
పోలీసు దగ్గరే కొట్టేశారు. మన స్టేషన్ లోని పీసీలు పంపించి ఏరియా మొత్తం వెతకమని చెప్పు. ఆనవాలా, వాడి చేతిలో బంగారపు కొట్టు కర్ర సంచి ఉందయ్యా, అదే ఆనవాలు.
రేయ్, మనం తప్పించుకోవడానికి ఒకటే దారుంది, వెళ్దాం పద.
బాస్, ఎందుకు ఆగారు?
రేయ్, దోచుకున్న బంగారం లోపలికి ఇసిరేద్దాం. మనం దొరికిపోయినా బ్యాగ్ దొరకదు. ఇసిరేసిన చోట బ్యాగ్ సేఫ్ గా ఉంటుంది. ఉదయాన్నే వచ్చి తీసుకుందాం, ఏమంటావ్?
ఆగండి, ఆనవాళ్ళు తెలియడానికి ఏదైనా రాసిపోదామా?
బంగారం దోచుకున్నది అభిషేకాన్ని కాంపౌండ్ మీద రాసిపోదామా? రాయించుకుని మొహం పాల్గొడతా. రారా, తొండ మొహం.
బాస్.
నా కోసం అమ్మావు వెలుగై నన్ను చేరవా, మనసే పరిచా నీ కోసం, నిదురే మరిచా నీ కోసం, నా గుండె సడిపై నన్ను చేరవా. జోలాలి జో జోలాలి జో జోలాలి జో జోలాలి జో. చిన్ని చిన్ని పైడి కలువ మల్లే నన్నే తాకాలే, అల్లి బిల్లి చిరునవ్వులతో అలరించేయాలే. నీరాకతో నా జన్మమే ధన్యమే చిరుచిలుక, ఊహించని ఆనందమే నీ వల్లే కలుగునే మొలక. నా హృదయం నీ విడిదై పొంగిపోదటే, పగలు కూడా వెన్నెలలాగా మారిపోదటే.
జ్యోతి, ఏమైందమ్మా?
జ్యోతి, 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 ఏమైంది?
అయ్యో జ్యోతి, నువ్వెందుకమ్మా ఈ రూమ్కి వచ్చావు? జాగ్రత్త, మెల్లగలే.
దెబ్బ ఏమైనా తగిలిందా?
మేమెవరూ ఈ రూమ్ లోకి రాము, నువ్వెందుకమ్మా వచ్చావు?
జ్యోతి, ఏమైంది జ్యోతి?
దెబ్బేం తగలలేదుగా?
నీకు ఇక్కడేం పని?
అమ్మ వాయిస్ విన్నాను.
ఏంటి వాగుతున్నావు?
నేనేం బాగలేదు. ఈ టేప్ రికార్డర్ నుంచి అమ్మ వాయిస్.
ఏ, నన్ను విసిరి పారేస్తాను అవతలకి. ఇలాంటి పనులు చేయడం వల్లే నువ్వు ఇక్కడ ఉండడం నాకు అస్సలు ఇష్టం లేదు. ఇక్కడి నుంచి పో బయటికి.
ఏంట్రా, తనే ఏదో చూసి భయపడుతోంది. ఇప్పుడు నువ్వు.
దానికి సపోర్ట్ చేసి ఎవరు మాట్లాడినా వాళ్ళు కూడా బయటికి వెళ్ళిపోవచ్చు. పో బయటికి, బయటికి పో. రే కాళీ, ముందు రూమ్కి తాళం వేరా.
జ్యోతమ్మా.